ఎస్తిర్ గ్రంథము ఆరో అధ్యాయము ఆ రాత్రి నిద్రపట్టకపోయినందున రాజ్యపు సమాచార గ్రంథము తెమ్మని రాజు ఆజ్ఞయ్యగా అది రాజు ఎదుట చదివి వినిపింపబడెను ద్వారపాలకులైన బిక్తాను తెరెషు అను రాజు యొక్క ఇద్దరు నపుంసకులు రాజైన అహశ్వరోషును చంప యత్నించిన సంగతి ముద్దికై తెలిపినట్టు అందులో వ్రాయబడి రాజు ఆ సంగతి విని ఇందు నిమిత్తము మొర్దికాయకి బహుమతి ఏదైనాను ఘనత ఏదైనాను చేయబడినా అని అడుగగా రాజు సేవకులు అతనికేమీ చేయబడలేదని ప్రత్యుత్తరమిచ్చిరి అప్పుడు ఆవరణంలో ఎవరో ఉన్నారని రాజు చెప్పాను అప్పటికి హామాను తాను చేయించిన ఉరికొయ్యమీద మొర్దికాయని ఉరితీయింప సెలవిమ్మని రాజుతో మనవి చేయుటకై రాజనగరు యొక్క ఆవరణములోనికి వచ్చియుండెను రాజసేవకులు ఏలినవాడ చిత్తగించుము హామాను ఆవరణంలో నిలవబడి ఉన్నాడని రాజుతో చెప్పగా రాజు అతని రాణీయుడని సెలవిచ్చినందున హామాను లోపలికి వచ్చెను రాజు వానికి ఏమి చేయవలనని రాజు అతని నడుగగా హామాను నన్నుగాక మరి ఎవరిని రాజు గణపరచనపేక్షించునని తనలో తాననుకొని రాజుతో రాజు ఇట్లనను వానికి చేయదగినదేమనగా రాజు ధరించుకును రాజవస్త్రములను రాజు ఎక్కు గుర్రమును రాజు తన తలమీద ఉంచుకును రాజకిరీటమును ఒకడు తీసుకుని రాగా గనులైన రాజు యొక్క అధిపతులలో ఒకడు ఆ వస్త్రములను ఆ గుర్రమును పట్టుకొని రాజు పట్టుకుని వానికి ఆ వస్త్రములను ధరింపచేసి ఆ గుర్రము మీద అతనిని ఎక్కించి రాజవీధిలో అతని నడిపించుచు రాజు రాజుగణపరచనపేక్షించు వానికి ఈ ప్రకారముగా చేయతగునని అతని ముందర చాటింపవలెను అందుకు రాజు నీవు చెప్పిన ప్రకారమే శీఘ్రముగా ఆ వస్త్రములను ఆ గుర్రమును తీసుకుని కూర్చుని కూర్చునియున్న యూదుడైన మొద్దెకాయకి ఆలాగుననే చేయుము నీవు చెప్పిన దానిలో విడువక అంతయు చేయమని హామానునకు ఇచ్చెను ఆ ప్రకారమే హామాను ఆ వస్త్రములను ఆ గుర్రమును తీసుకుని ముర్దికాయకి ఆ వస్త్రములను ధరింపచేసి ఆ గుర్రము మీద అతనిని ఎక్కించి రాజవీధిలో అతన్ని నడిపించుచు రాజు అపేక్షించు వానికి ఈ ప్రకారము చేయతగునని అతని ముందర చాటించెను తరువాత మొర్దికాయ వద్దకు వచ్చెను అయితే హామాను తల కప్పుకొని దుఃఖించుచూ తన ఇంటికి త్వరగా వెళ్లిపోయెను హామాను తనకు సంభవించినదంతయు తన భార్య అయిన జరుషకును తన స్నేహితులకందరికినీ తెలుపగా అతని వద్దనున్న జ్ఞానులను అతని భార్య అయిన జెరుషును ఎవని చేత నీకు అధికార నష్టము కలుగుచున్నదో ఆ ముర్దికై యూదుల వంశపు వాడైన ఎడల అతని మీద నీకు జయము కలుగదు అతని చేత అవశ్యముగా చెడిపోదు అని అతనితో అనిరి వారు ఇంకా మాట్లాడుచుండగా రాజు యొక్క నపుంసకులు వచ్చి ఎస్తేరు చేయించిన విందునకు రమ్మని హామాను త్వరపెట్టిరి